పింఛన్ల పంపిణీలో నిర్లక్ష్యం వహిస్తూ తమ పింఛన్లను సకాలంలో చెల్లించడం లేదని మద్నూర్ మండలం పెద్దతడుగూరు గ్రామంలో పింఛన్దారులు నిరసన వ్యక్తం చేశారు. ఆ అధికారిపై చర్యలు తీసుకోవాలని తపాలా శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని పెద్ద తడుగూరు గ్రామస్తులు కోరుతున్నారు.
పెన్షన్ కొరకు వచ్చినాము ఏడు నుంచి ఇప్పుడు ఒక్కటవుతుంది. అయితే అప్పటిదాకా అవి మాకు దాదు లేదు, ఫికర్ లేదు. ఇక మూడు ఇప్పుడు మూడేళ్ల సంధి ఇదే గతి ఉన్నది అంది.
ఆకలి దూపలకు చావట్నం.
ఇక దానికి ఏం చేయాలి మేము?
నెల నెలకి ఇదే బాధ మాకు. ఎంతకని ఊకుండాలి?
నెల నెల
ఇక్కడ చేతగాని వాళ్ళకి శుద్ధ అడ్డం పడి ఉండట్లేం, కానీ మాకు వాడు వచ్చి అడిగినోడు లేడు, చెప్పినోడు లేడు.
ముసలోళ్ళు జర ముంగడ
అదే మరి ఎంతకని ఊకుండాలో? పొద్దున్న నుంచి వచ్చి ఆకలి దూపకు చావట్నం. వాళ్ళు అడిగిన వాళ్ళు లేరు, అటికిచ్చిన వాళ్ళు లేరు. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు? ప్రతి నెలకి ఇదే ఇక.
ఇదే గతి
నెల నెలకి ఇదే బాధ మాకు.
మరి.
కష.